రక్తహీనతతో అంటే anemia తో బాధపడుతున్నారా? ఈ 10 పండ్లతో మీ సమస్య పరార్. భారతదేశంలో ఆందోళన కలిగించే అతిపెద్ద కారణాలలో రక్తహీనత అంటే anemia కూడా ఒకటి. అనేక సర్వేల ప్రకారం మిలియన్ల మంది భారతీయ యువతులు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఎర్ర రక్త కణాల ప్రధాన విధి ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఆక్సిజన్ రవాణా చేయడం. ఆర్బీసీలలో హీమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. Iron, folic acid, vitamin B12 అధికంగా ఉండే ఆహారాన్ని తినడం వల్ల హీమోగ్లోబిన్ స్థాయిలు మెయింటైన్ లో ఉంటుంది. ఆహారంలో చేర్చడానికి కొన్ని ఆహార వనరులు జంతువుల మాంసము, చేపలు, పౌల్ట్రీ, గుడ్లు, బీన్స్, కాయధాన్యాలు, ఆకుపచ్చ ఆకుకూరలు, విటమిన్ సి ఉన్న ఆహారాలు శరీరంలో ఐరన్ శోషణను పెంచుతాయి. ఐరన్ సాధారణంగా జామ, క్యాప్సికం, బెర్రీలు, నారింజ, టమోటాలు, మొలకెత్తిన చిక్కుళ్ళు వంటి తాజా పండ్లు ఇంకా కూరగాయలలో కనిపిస్తుంది. అధిక హీమోగ్లోబిన్ స్థాయిలు మన ఆరోగ్యానికి చాలా అవసరం. మన ఆహారంలో పండ్లను చేర్చుకోవడం వల్ల సహజంగా హీమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచుకోవచ్చు. రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిని పెంచే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందిన 10 పండ్లు ఇక్కడున్నాయి చూడండి. యాపిల్ పండు. ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉన్న యాపిల్స్ ఐరన్ కోసం ఎంతగానో సహాయపడుతుంది. హీమోగ్లోబిన్ పెరిగేలా చేస్తుంది. దానిమ్మ. ఐరన్, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ తో నిండిన దానిమ్మ ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. హీమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. అరటి పండ్లు. ఐరన్, విటమిన్ B6 సమృద్ధిగా ఉన్న అరటి పండ్లు హీమోగ్లోబిన్ సంశ్లేషణలో సహాయపడుతుంది. మన రక్తం ఆరోగ్యంగా ఉండేందుకు తోడ్పడుతుంది. కమలా పండు. నారింజలో విటమిన్ సి ఉంటుంది. ఇది ఐరన్ శోషణను సులభతరం చేస్తుంది. హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. జామ పండు. విటమిన్ సి, ఐరన్ అధికంగా ఉండడం వల్ల ఎర్ర రక్త కణాలు ఏర్పాటుకు, హీమోగ్లోబిన్ స్థాయిలను పెంచడానికి బేరీ పండు సహాయపడుతుంది. స్ట్రాబెర్రీలో విటమిన్ సి, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇది ఇనుమును గ్రహించడంలో సహాయపడుతుంది. ఇది హీమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. పుచ్చకాయ. అధిక నీటి శాతం, ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉన్న పుచ్చకాయ పండ్లు హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచుతాయి. రక్త పరిమాణాన్ని నిర్వహిస్తుంది. కివి పండ్లు. విటమిన్ సి కంటెంట్ ఉన్న కివి పండ్లు ఐరన్ పెంచడంతో సహాయపడుతుంది. అలాగే హిమోగ్లోబిన్ ఉత్పత్తికి మద్దతు ఇస్తుంది. ద్రాక్ష. ఐరన్, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండే ద్రాక్ష పండు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. హిమోగ్లోబిన్ ఏర్పడటానికి దోహదం చేస్తుంది. నేరేడు పండు. ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉన్న నేరేడు పండ్లు హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడానికి, మొత్తం రక్త ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి.